Neha Sharma ఈ పేరు తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమే. Mega power star Ram Charan హీరోగా నటిస్తున్న తొలి సినిమా చిరుతలో neha sharma హీరోయిన్ గా నటించింది. ఆ తరువాత కుర్రాడు అనే మరో తెలుగు సినిమాలో కూడా ఆమె నటించారు. neha sharma ఎక్కువగా హిందీ చిత్రాలలో నటించారు. తానాజీ అనే వెబ్ సిరీస్ కూడా నటించింది. ఆ తరువాత కొన్ని తెలుగు సినిమాల్లో నటించినప్పటికీ neha sharma కెరీర్ కు దోహదపడలేదు. దీంతో అవకాశాలు లేక ప్రస్తుతం ఖాళీగానే ఉంటోంది. అయితే ఇప్పుడు తాజాగా ఈ బ్యూటీ చేసిన కొన్ని సినిమాలు హాట్ టాపిక్ గా మారాయి. neha sharma కుటుంబ రాజకీయాల్లో కొనసాగుతోంది. neha sharma తండ్రి అజయ్ శర్మ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. తాజాగా నేహా శర్మకు సంబంధించిన కొన్ని ఫోటోలు నెట్టింట వైరల్ గా మారాయి. neha sharma మాల్దీవ్స్ లో ఎంజాయ్ చేస్తున్న ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. సముద్ర తీరంలో neha sharma ఎంజాయ్ చేస్తున్న ఫోటోలు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా మారాయి. అమ్మడు కాస్త గ్లామర్ డోస్ పెంచిందని చెప్పాలి. బికినీలతో దర్శనమిచ్చి అభిమానులను కిక్కెక్కిస్తుంది. క్లీవేజ్ షోతో పాటు థై షోలు చేస్తూ ఫ్యాన్స్ కు ఫుల్ మీల్స్ చేస్తుంది. అయితే ఎంత అందం ఉన్నప్పటికీ సినిమాల్లో అవకాశం మాత్రం దక్కడం లేదు.